Hello everyone, haldi mehndi ఫంక్షన్లో కలుద్దామని అనుకున్నాం కదా. నాకు ఫోటోగ్రఫర్ వాళ్ళు వీడియోలు తీయడం లేట్ చేసిర్రు, నేను కూడా వీడియో పోస్ట్ చేయడం లేట్ చేసిన. బయటేమో హల్దీ డెకరేషన్ వర్క్ జరుగుతుంది, లోపలేమో మేము ఈ పనులు చేస్తున్నాం. ప్రతిసారి కజిన్స్ పెళ్ళిళ్ళో వాటిల్లో ఓన్లీ రెడీ అవ్వడం, పిల్లల్ని రెడీ చేసుకొని ఫొటోస్ తీసుకోవడం ఇంతవరకే చేసా. తమ్ముడు పెళ్ళి కదా, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. దాంతోపాటు ప్రతి పనుల్లో ఖచ్చితంగా నేను ఇన్వాల్వ్ అయి ఉన్నా. అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి అనమాట. అంటే ఇట్లా చేస్తారని కూడా తెలీదు. మన పెళ్ళిళ్ళలో అయితే ఎట్లాగో చూసుకోలేము. నేను కజిన్ పెళ్ళిళ్ళలో వన్ టూ ఉన్నా అంతే. సో వాళ్ళ పెళ్ళిళ్ళలో కూడా కంప్లీట్గా అన్నీ చూడలేదన్నమాట. ఎంతసేపు ఉన్నా ఎంజాయ్ చేసే టైంలోనే ఉండిండే, ఇంత క్లియర్గా అబ్జర్వ్ చేసి ఒక్కొక్క పని చేసిందే లేదు. అండ్ దాంతోపాటు అమ్మ వాళ్ళు ముందే హల్దీ కోసం అందరికీ గాజులు కూడా తె తెచ్చారనమాట, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో. సో అవన్నీ కూర్చొని అందరం వేసుకుంటున్నాం, సైజెస్ అన్నీ డివైడ్ చేసుకొని. హల్దీ అవుట్ఫిట్స్ విషయానికి వచ్చి ఏమీ స్పెసిఫిక్గా ఏం డిజైన్ చేసుకోలేదు. మేము ఊరికే నార్మల్గా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అట్లా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇంట్లో మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అందత్త వాళ్ళందరూ వాళ్ళ దగ్గర ఉన్న ఎల్లో కలర్ శారీస్ అన్నీ వేసుకున్నారు. అంటే ఆల్రెడీ వాటర్లో తడిచి పాడైపోయేవే కదా, వాటి కోసం మళ్ళీ డిజైన్ చేసుకోవాలి అని అయితే పర్సనల్గా నాకు అనిపించలేదు. అందుకే నేను పిల్లలకి కానీ సుధీర్కి ఎవరికి చేయించుకోలేదన్నమాట. నార్మల్గా ఆన్లైన్లో కొన్న వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేసేసి ఎట్లాగో బట్టలు పాడైపోతాయి, దానికి ఎందుకులే వేస్ట్గా పెట్టడం అని అనిపించింది నాకు. అబ్బాయిలందరికీ మాత్రం చార్మినార్లో తీసుకున్నాము కుర్తాస్, వాళ్ళందరికీ సేమ్ కాంబినేషన్స్, పెళ్ళికొడుకుకు తప్ప. అవి హండ్రెడ్ రూపీస్ కుర్తా అట్లా ఉంటాయి కదా, మనకు బల్క్లో దొరుకుతాయి. సో అక్కడ తీసుకున్నాం అనమాట. నా పెళ్ళిలో అయితే అసలు హల్దీ ఫంక్షనే జరగలేదు నాకు. నార్మల్గా పెళ్ళి కూతుర్ని చేస్తారు కదా, అప్పుడు పసుపు పూసిందే మా తమ్ముడికి చేసామన్నమాట. ఇది నేను మిస్ అయినా నా పెళ్ళిలో. కాకపోతే మేము ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తాం. అక్కడ మిస్ అయినవన్నీ మా తమ్ముడి పెళ్ళిలో మంచిగా ఎంజాయ్ చేసిన. ఇక్కడ మా చెల్లి వాళ్ళందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. కొంచెం ఇంకా టైం ఉంది స్టార్ట్ చేయకముందుకి, ఇంకా అప్పటికి సుధీర్ రాలేదన్నమాట. సో వెయిట్ చేస్తున్నాం. అంతలోపలే కొన్ని ఫోటోషూట్స్, డ్యాన్స్, వీడి ఎంట్రీ డ్యాన్స్ ఒకటి ప్రాక్టీస్ చేస్తుండే అనమాట. సో నెక్స్ట్ అది చేద్దామని వెయిట్ చేస్తున్నాం సుధీర్ కోసం. అప్పటి వరకు ప్రాక్టీస్లు, ఫోటోషూట్లు అట్లా జరుగుతున్నాయి.
హైదరాబాద్ నుంచి నేను నా వీసా స్టాంపింగ్ అయిపోయిన తర్వాత వెంటనే మా ఇంటికి వచ్చేసాయి కదా. సుధీర్కి ఇంకా ఆఫీస్ వర్క్స్ అవన్నీ ఉంటాయి, ఇక్కడ ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పి తను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనమాట. సో వాళ్ళు మార్నింగ్ బయలుదేరారు. మాకు అక్కడికి పెద్ద దూరం ఏం లేదు, జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అట్లా డిస్టెన్స్ ఉంటుంది అనమాట గద్వాల్ టు కర్నూలు అంతే. వాళ్ళు ఇంకా బయలుదేరినారు, జస్ట్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సుధీర్ వచ్చాక కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. మా అమ్మ అయితే పాపం చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిపోయింది అందరి ముందు అట్లా ఫొటోస్ ఎందుకురా ఇవన్నీ అని చెప్పి. కానీ పర్లేదు, మళ్ళీ బాగానే తీసుకుంది. మేము ప్లాన్ చేసిన ఎంట్రీ సాంగ్ అయితే కొంచెం బిస్కెట్ అయిపోయింది. యాక్చువల్గా గేట్ దగ్గర నుంచి ప్లాన్ చేసామన్నమాట. వాళ్ళు లోపల నుంచి రావాలి, అది వాళ్ళు షార్ట్ తీసుకోవాలి. గుంటూరు కారం నుంచి ఒకటి షార్ట్ వీడియో ఒకటి బాగా ట్రెండ్ అయిపోయింది కదా, పెళ్ళి సాంగ్ అట్లా, రమణ సాంగ్, అది చాలా బాగుందన్నమాట. అది ఎంట్రీ చేద్దామని అనుకుంటే ఇక్కడి వరకు బాగానే అయింది. మా వాళ్ళు వీడియోలో కనిపించట్లేదు, అందరికీ కనిపించట్లేదు అని చెప్పి వెనకల మమ్మల్ని రా అని పిలిచకుండా మేము డ్యాన్స్ చేస్తూ వాళ్ళని చూడలేదన్నమాట. ముందు మా మమ్మీ పిన్ని వాళ్ళని వీళ్ళు చూసారా ముందుకు వచ్చేసారు. అంత లోపల మేము వెనకాలే ఆగిపోయి ఉన్నాం. ఇంకా వీళ్ళ ముగ్గురిదే అయిపోయింది. సరే ఇంకా మళ్ళీ ఇప్పుడు స్టాప్ చేయడం ఎందుకు అని చెప్పి వీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ ప్రాపర్గా ఈ బ్యాక్గ్రౌండ్కి ఇంకొకసారి వేసామన్నమాట. అసలు అనుకోలే ఆ మా మమ్మీ ముందుకు పిలుస్తుందని చెప్పి అప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయిండే. కానీ ఇంకా వెంటనే ఇక్కడ తీద్దాం ఫోటోగ్రాఫర్ అన్నా అనమాట, ఈ బ్యాక్గ్రౌండ్కి చాలా బాగుంటుంది, ఇక్కడ తీద్దాము, ఇక్కడ చెయ్యండి అని. ఇక్కడ మేము యాక్చువల్గా మేము ఫైవ్ మెంబర్స్. చాహ్నా ఈ డ్యాన్స్కి ప్రాక్టీస్ చేయలేదు, తను వేరే డ్యాన్సెస్కి ప్రాక్టీస్ చేసిందనమాట రిసెప్షన్కి. అక్కడ వెనకాల ఒక చిన్న పాప ఉంది కదా, అది అసలు ప్రాక్టీసే చేయలేదు, మా మామ కూతురు. అప్పటికప్పుడు మేము అక్కడ చేద్దామని నించున్నప్పుడు స్టెప్స్ చూపించాము, వెంటనే చేసేసింది. అసలు ఎంత బాగా చేస్తుందో డ్యాన్స్ ఆ పిల్ల మాత్రం, భలే మాట్లాడుతుంది కూడా. అట్లా మంచిగా ఎంజాయ్ చేసాను అనమాట. ఎంట్రీ సాంగ్ అయితే బాగా వచ్చింది. నేను ఇక్కడ సాంగ్ పెడితే మాత్రం కాపీరైట్ ఇష్యూ వస్తుంది, అందుకే సాంగ్ తీసేసి మాట్లాడుతున్నా. అండ్ దాని తర్వాత లైట్గా, అంటే పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ప్రాపర్గా పసుపు పూసి చేస్తాం కదా, సో అట్లా చెయ్యాలి. ఇప్పుడు మన కోసం ఈ హల్దీ ఫంక్షన్ అంతే, జస్ట్ ఎంజాయ్ చేయడానికి కొంచెం పసుపు పూద్దాము లైట్గా, ఎక్కువ వద్దు అని అట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు తోడు పెళ్లి కొడుకుని కూడా కూర్చోబెడతారు కదా, ఆద్విక్నే కూర్చోబెట్టాలి. వీళ్ళిద్దరికీ సిమిలర్గా ఉండే ఒక కుర్తాస్ చేపించా అనమాట. కానీ ఈ హల్దీ ఫంక్షన్కి ఏం మనం ఏం అట్లా చేయము, ఊరికే నార్మల్గా మన కోసం చేసుకుంటున్నదే, అట్లేం కూర్చోబెట్టేది ఏం లేదు అని అంటే వాడికి ఇంకా రెగ్యులర్ చేసా అనమాట. వీ మా తమ్ముడు మాత్రం నార్మల్ ఫస్ట్ అయితే రెడ్ అని అనుకున్నాం వీడికి అవుట్ఫిట్. అంటే ఈ మధ్య అందరూ బ్రైడ్స్ కానీ గ్రూమ్స్ కానీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వేసుకుంటున్నారు కదా హల్దీకి, మిగతా వాళ్ళందరూ ఎల్లో కాంబినేషన్ వేసుకొని. కానీ మాకు ఇది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇట్లా డార్క్ కలర్ ఉంది కదా, రెడ్ అనుకున్నాము, కానీ మిగతా అవుట్ఫిట్స్కి ఏమైనా మ్యాచ్ అయిపోతుందేమో అని చెప్పి మళ్ళీ ఇట్లా లైట్ క్రీమ్ టోన్లో తీసుకున్నాం అనమాట. లెనిన్ది చాలా బాగుండింది వీడి కుర్తా అయితే.
ఇక్కడ ఒక ఫన్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. నేనైతే పసుపు ఎక్కువనే పూసేస్తా, ఏం చేసుకుంటారో చేసుకోండి అని. మా పిన్ని మాత్రం మరి వద్దురా కొంచెం బుయ్యి చాలు ఫస్ట్ ఫొటోస్కి, దాని తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చులే. ఈవెన్ ఫోటోగ్రాఫర్ కూడా అదే అన్నారు అనుకోండి. ఫస్ట్ కొన్ని స్టిల్స్ అయిపోనియండి, ఇంకా కొన్ని shorts అవి ఇవి ప్లాన్ చేశాను, దాని తర్వాత మీ ఎంజాయ్మెంట్ మీరు చేసుకోండి, అప్పుడు మేమేం అడ్డురాము, ఇప్పటి వరకు మాత్రం మేము చెప్పింది వినండి అని. అయినా మనం వింటామాలే, పెళ్ళిళ్ళలో అయినా కానీ ఫంక్షన్స్లో కానీ ఇట్లాంటి ఎంజాయ్మెంట్ మూమెంట్లో మాత్రం ఖచ్చితంగా ఫోటోగ్రాఫర్లు అరుస్తూనే ఉండాలి, మన పని మనం చేస్తూనే ఉండాలి. సో అట్లా జరిగింది. వీడే కాదు, ఇప్పుడు మా అత్త వస్తుంది అనమాట. తను కూడా ఒక్కసారి పసుపు పూసినావని అంటే అది ఇంకా పెళ్లి కొడుకుని చేసినట్టే అని తన ఫీలింగ్ అనమాట. అందుకే చేతులకు కూడా పూసేస్తుంది. మా తమ్ముడు అంటున్నాడు, ఇప్పుడే చేతులకు కూడా పూసేస్తావా అత్త అంటే, పూసేస్తారా నేను ఇప్పుడే చేస్తా అన్నీ అని అనింది. ఈ వీడియో ట్వంటీ మినిట్స్ ఉంది కదా, ట్వంటీ మినిట్స్ నువ్వు మాట్లాడుతూనే ఉంటే మేము వింటూనే ఉండాలా అని ఎవరికైనా థాట్ వచ్చింటే కన్నని భరించండి. యాక్చువల్గా ఇది ఫోటోగ్రఫర్ అంటే వాళ్ళు ఆల్రెడీ ఎడిట్ చేసి నాకు ఇస్తున్నది కదా, సో నేను మళ్ళీ దీన్ని ఇంకా షార్ట్గా ఎడిట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ గ్యాప్స్లో కూడా మ్యూజిక్ యాడ్ చేయడానికి నాకు పాసిబిలిటీ అవ్వలేదన్నమాట. ఇది ఒక టూ త్రీ టైమ్స్ నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యింది. అంటే గ్యాప్స్ ఇట్లా నార్మల్గానే ఉండిపోతున్నాయి ప్లెయిన్గా, మ్యూజిక్ యాడ్ చేయడానికి పాసిబిలిటీ లేదు. టూ త్రీ టైమ్స్ ఎడిట్ చేసి ఉన్నాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఎడిటింగ్ యాప్స్లో. సో యూట్యూబ్ మాకు అలో చేయట్లేదు అనమాట. ఇట్లాంటివి ఇంకెన్నో అసలు యూట్యూబ్ది జస్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నామనే కానీ అసలు బ్యాక్గ్రౌండ్ మాత్రం పిచ్చి లేపుతుంది ఒక్కొక్కసారి. సో ఆప్షన్ లేక అప్పుడప్పుడు ఇట్లా సోది మాట్లాడుతుంటా, మధ్యలో నా మాటలు ఇగ్నోర్ చేసినా కానీ వీడియో మాత్రం చూడండి. యాక్చువల్గా కొంచెం రా ఫుటేజెస్ కూడా ఇంక్లూడ్ చేద్దామని అనుకున్నా కానీ అసలు చాలా గోలగోల ఉండింది, ఇంకా మీకు ఇంకా డిస్టర్బెన్సెస్ ఉంటుందని చెప్పి పెట్టలే. ఈ ఈ షార్ట్ ఉంది కదా, ఇట్లా తిరగమంటున్నారు, ఫస్ట్ నేనే ఉండాలి. నాకైతే వీడియో క్లిప్లో నేను అసలు కనిపించనే లేదు. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ చూసినా నేను ఎక్కడైనా కనిపిస్తానని ఫస్ట్ నేనే నించున్నా, కానీ కనిపించలే. మీకు ఏమైనా కనిపించింటే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇట్లా కొన్ని shorts తీసారనమాట. కొన్ని స్లో మోషన్లో కొన్ని shorts అట్లా తీసుకొని చిన్న వీడియో ఎడిట్ చేశారు. సో అవి నేను నార్మల్ రెగ్యులర్గా ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తే చాలా బాగుండింది. అది కూడా అంటే టోటల్ ఫ్రమ్ హల్దీ టు పెళ్ళి వరకు అంతా ఒక చిన్న వీడియో లాగా ఎడిట్ చేసి పెట్టారు, బాగుండింది. వీళ్ళు పుష్ప మూమెంట్ వేస్తున్నారనమాట, తగ్గేదే లేదని చెప్పి. సో పక్కన మేము నిల్చుకొని, బాగా వేడి ఉంది బట్ ఇంకా చాలా వరకు బెటర్, మొత్తం కవర్ చేసి ఉంటుంది కదా టెంట్, అందుకని ఇంకా చాలా వరకు కంట్రోల్ అయింది. లేకపోతే ఆ ఎండకి మాత్రం చచ్చిపోయే వాళ్ళం. అండ్ ఈ చిన్న చిన్న shorts కూడా చాలా బాగా తీశాడు. అంటే ఈ ఐడియాస్ అన్నీ ఆయనవే, ఫోటోగ్రఫర్వే, మావేం కాదు. ఆయన మాత్రం మాకు ఫోటోగ్రఫీ మేము ఫస్ట్ టైం ట్రై చేసిందే ఇది పెళ్ళికి. మా మమ్మీ వాళ్ళు మేము వచ్చే లోపలే మాట్లాడుకొని పెట్టుకున్నారనమాట. ఇదైతే కొలాబింగ్ కాదు, నేను నా పర్సనల్ రివ్యూ అనమాట. నేను పెళ్ళిలో చూసింది కానీ వాళ్ళు మాకు హల్దీ నుంచి ఇంకా పెళ్ళి వరకు, ఇంకా దాని తర్వాత ఫ్యూ ఫంక్షన్స్కి కూడా వాళ్ళు ఆఫర్ చేశారు. Pre wedding photoshoot and post wedding photoshoot కూడా ఆఫర్ చేశారు. పోస్ట్ వెడ్డింగ్ది మాకు టైం లేక మేము తీసుకోలేదు. అంటే ఏదన్నా మనీ పెడుతున్నాము అంటే దానికి వర్త్ ఉండాలి కదా. సో మాకైతే ఫోటోగ్రాఫర్స్ అట్లనే అనిపించినారు. వీళ్ళు కర్నూలులో ఉంటారనమాట, ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారు. మీకు కావాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. జెన్యూన్ రివ్యూ ఇస్తున్నా. అండ్ దాని తర్వాత ఈ మంగళ స్నానం స్టార్ట్ చేశారనమాట. ఈ వాటర్, ఈ డెకరేషన్ చేసే వాళ్ళే ఈ వాటర్ అవన్నీ కూడా వాళ్ళే పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒక ఫోర్ కలర్స్తో ఫోటోషూట్స్కి బాగుంటాయి అని చెప్పి. మాకు మేము ప్లే చేయడానికి అవన్నీ పక్కల డ్రమ్స్లో పెట్టుకున్నాం అనమాట. ఒక ఫోర్ డ్రమ్స్ పెడితే కూడా మాకు సరిపోలేదు. తర్వాత కొన్ని డ్యాన్స్ క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నా నేను. ఇట్లా వాటర్ పోస్తుంటే ఫొటోస్కి స్టిల్ ఇవ్వడం అయితే చాలా కష్టం. నేనైతే అస్సలు చేయలేకపోతుండే. మా వాడు పాపం బాగానే మేనేజ్ చేసి ఫొటోస్కి స్టిల్ ఇచ్చాడు. నాకు చెవులోకి పోతాయి అని చెప్పి ఒక ఫోబియా, అంటే ఇట్లా కొడితే పోతాయి, నార్మల్గా ఇట్లా పడుతుంటే కూడా నాకు ఎక్కువ ఫోకస్ నాకు ఇయర్ పైనే ఉంటుంది అనమాట. వాటర్ పోతాయేమో వాటర్ పోతాయేమో అని. నేను సలూన్స్కి నార్మల్గా మనం హెయిర్ వాష్కి వెళ్ళినప్పుడు కానీ హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు హెయిర్ వాష్ చేపిస్తారు కదా, అప్పుడు కూడా అట్లే భయపడతా. వాళ్ళకి ఫస్ట్ అదే చెప్తా, నాకు అసలు ఇయర్లోకి వాటరే పోవద్దు అని. ఇట్లాంటి ఫోబియా మీకు కూడా ఉందా? ఇక్కడైతే ఆల్రెడీ హల్దీ ఫైట్ స్టార్ట్ చేసేసారు మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు. వాడికి ఇంకా అక్కడ జరుగుతూ ఉండిందనమాట. అంతలోపలే ఇంకా ఫోటోగ్రాఫర్ కొన్ని క్యాప్చర్ చేశాడు. యాక్చువల్లీ బాగుండింది, మంచిగా ఎంజాయ్ చేసినాం. అక్కడ డ్రమ్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ డ్రమ్స్. ఆ డ్రమ్స్ ఫుల్ వాటర్ ఉన్నాయి. సో అవి కూడా సరిపోలేదు, అంత ఎంజాయ్ చేసాము. వీడికి మాత్రం పాపం వీడి ముందే తడిచాడు. గుడ్ థింగ్ ఏంటంటే అందరూ అంత ఎంజాయ్ చేసినా ఎవ్వరు సిక్ అవ్వ అవ్వలేదని కాదులేండి, ఒక్కడు మా చిన్న తమ్ముడు ఒక్కడే సిక్ అయ్యిండు అని అంతే. ఇంకా మిగతా వాళ్ళు నాకు భయం ఉండిండే, చాహనా వాళ్ళు. వీళ్ళు వాటర్ చూస్తే ఆగరనమాట, కంటిన్యూస్గా ఆడుతున్నారు. ఇట్లా మాలా కొంచెం ఆపి అట్లా కూడా కాదు, కంటిన్యూస్గా వాటర్ పోస్తూనే ఉన్నాడు. అది కూడా అట్లనే సిక్ అవుతారేమో అని అనుకున్నా, కానీ thank God అసలు ఏం సిక్ అవ్వలేదు. చూసారు కదా, ఆల్రెడీ అవి కూడా లేపేస్తున్నాడు. యాక్చువల్గా కలర్స్తో ఇట్లా కొడితే ఫొటోస్ తీస్తామని చెప్పి వాడు ఆగలే, మా అత్త కొడుకే ఆగకుండా లేదు నేను పోసేస్తా వీడిపైన అని చెప్పేసి పోస్తున్నాడు. వీటివి పిక్స్ కూడా బాగా వచ్చాయి, అవి తర్వాత షేర్ చేస్తా. ఎవరికి కొడుతున్నామో దేనికి కొడుతున్నామో తెలీదు, కానీ మంచిగా ఎంజాయ్ చేసినాం బాగా. ఇప్పుడు నెక్స్ట్ ఈ కమ్మింగ్ బిట్ మొత్తం అంతా డ్యాన్స్దే. దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడదామని అనుకుంటే అస్సలు ఎంత ట్రై చేసినా కూడా రాలేదు. చెప్పా కదా two three editing apps use చేసి చేసినందుకు యూట్యూబ్లో ఫ్రీ మ్యూజిక్ ఉంటుంది కదా, అది యాడ్ చేయడానికి పాసిబిలిటీ ఉండదన్నమాట మనకు. ఎవరైనా అదే ఛానల్ ఉన్న వాళ్ళకి ఇది ఇన్ఫర్మేషన్ బా ఉంటుంది కదా అని చెప్తున్నా నేను. నేను క్లిప్ చాంప్ అని యూజ్ చేశాను అనమాట ఎడిటింగ్ యాప్ నా ల్యాప్టాప్లో. సో దీనికి ఏంటంటే బ్యాడ్ ఫీడ్బ్యాక్, అసలు మనకు మ్యూజిక్ యాడ్ చేసుకునే పాసిబిలిటీనే ఉండదు ఈ ఎడిటింగ్ యాప్లో. మనము విఎన్ కానీ లేకపోతే క్యాప్ కట్ కానీ ఇట్లాంటివి ఏమన్నా యూజ్ చేసి చేసుకోవచ్చు. అవన్నీ పెయిడ్ వర్షన్స్ కదా, నాకేం పెయిడ్ వర్షన్స్ నేనేం తీసుకోలేదన్నమాట. నేను ఎప్పుడు ఇన్షాటే యూజ్ చేస్తా. బట్ ఇన్షాట్ మాత్రం ల్యాప్టాప్కి యాక్సెస్ ఉండదు కదా, ఓన్లీ ఫోన్స్ ఇంకా ఐప్యాడ్స్కి ట్యాబ్స్కి మాత్రమే ఉంటుంది. సో బేసికల్గా నాకు అట్లా బిస్కెట్ అయ్యి మ్యూజిక్ యాడ్ చేయలేక ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇరవై నిమిషాలు మాట్లాడుతూనే ఉన్నా, మీరు వింటానే ఉన్నారు. హల్దీ అయిపోయింది. హల్దీ అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డేకి మెహందీ ప్లాన్ చేసుకుందామని ముందు అనుకున్నాం. కానీ మా అమ్మ నెక్స్ట్ డేకే పెళ్ళి కొడుకుని చేస్తాను అంటే టైం చూసుకొని చేసుకుంటారు కదా, పెళ్ళి కొడుకుని చేస్తాను, నువ్వు ఆ రోజే మెహందీ పెట్టేసుకో అని అన్నారనమాట. సరేలే అని అంత ఎంజాయ్ చేసిన తర్వాత అసలు కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదు, తిని స్నానం చేసి వెంటనే డెకరేషన్ చేసుకున్నాం అనమాట. ఈ డెకరేషన్ మేమే చేసుకున్నాము, చిన్న ప్లేస్లో అంతే. మా అక్కడ సోఫా తీసేసి దివాన్ వేసి అక్కడ చేసుకున్నాము. అండ్ ఈ వెనకాల వేసుకున్న ఆ ఫ్యాబ్రిక్ అంతా నాదే. నేను నార్మల్గా క్లాత్స్ కోసం జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎక్కువ తెప్పించుకున్నాను అనమాట సూరత్ నుంచి. సో అవన్నీ వేస్తే బాగుంటుంది కదా, మా డ్రెస్సెస్కి కూడా సెట్ అవుతుంది అని అనుకున్నాం. మేమందరం ప్లెయిన్ డ్రెస్సెస్ వేసుకున్నాం అనమాట. సో వాటికి అవన్నీ సెట్ అయిపోతాయి. మా అందరి డ్రెస్ కలర్సే, మేము సిస్టర్స్ అందరూ అట్లా ప్లెయిన్ కలర్సే తీసుకున్నాం. అవే వెనకాల యాడ్ చేసి అండ్ మధ్యలో చిన్న లైట్స్ ఒక్కటే యాడ్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా కొన్ని అంబ్రెల్లాస్ కానీ అట్లా అన్నీ అమెజాన్ నుంచి ఆర్డర్ చేసి పెట్టుకుందామని అనుకున్నాం. సో మేము ప్లాన్ చేసింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. బట్ స్టిల్ నాకైతే క్యూట్గా అనిపించింది డెకరేషన్. మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మా తమ్ముడికి మెహందీ పెట్టేటప్పుడు మెహందీ పెట్టుకుంటే ఏదైనా మాట్లాడుతుండండి, నార్మల్గా కొన్ని shorts తీస్తా అన్నాడు. అట్లా పర్టికులర్గా చెప్పినప్పుడే నాకు ఏం మాట్లాడాలో అర్థం కాదు, సైలెంట్ అయిపోతా. ఫస్ట్ అయితే ఆకు పెడుతున్నా అనమాట. ఇది మా చెట్టు ఆకే, లాస్ట్ వీడియోలో చూపించా కదా నేను, కొమ్మలు కట్ చేసేసారు ఆల్రెడీ, ఆకు తెంచుతున్నారని. భలే ఎర్రగా అవుతుంది అసలు. వాడికి పెడుతున్న వెం పెడుతున్నప్పటికే నా ఫింగర్ అంతా చాలా రెడ్గా అయిపోయింది. మాకు ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందని చెప్పి ఇక్కడ అందరూ ఆగున్నారనమాట, పిన్ని వాళ్ళు అక్క వాళ్ళు అందరూ. అంటే కొంచెం స్పేసే ఉంటుంది, మాకు హాల్ చిన్నది, అంతలో వాళ్ళు స్టాండ్స్ పెట్టుకొని ఉంటారు కదా. సో అదంతా అయిపోయిన తర్వాత వీడికి సింపుల్గా చందమామ పెడదాం అనుకున్నాం, కానీ ఇంకొంచెం డిజైన్ వేద్దాము బాగుంది. ఈ మధ్య గ్రూమ్స్ పెట్టుకున్న ఫొటోస్ చూసాను అనమాట కొన్ని పింట్రెస్ట్లో. సో అట్లా చూసి కొన్ని పెట్టా. ఇంకొక చేతికైతే సేమ్ ఇంకొకటి ఏదో చూసా అనమాట డిజైన్, దాంట్లో నేమ్స్ ఒకటి మెన్షన్ చేశారు. నేను అనుకున్న ఫస్ట్ ఏదైనా డ్రా చేద్దాంలే బ్రైడ్ అండ్ గ్రూమ్ అని, ఇంకా వద్దులే ఇంకా లెటర్స్ ఒక్కటే బాగుంది కదా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి ఇంకొక చేతికి అట్లా చేసా. క్లోజర్ పిక్ ఒకటి ఉంటుంది, చూసి నాకు కామెంట్స్లో చెప్పండి నేను ఎట్లా పెట్టాను మెహందీ.
మాకైతే అప్పటికే ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయిందనుకుంటా నైట్. బాగా లేట్ అయిపోయింది. వీడికి మెహందీ పెట్టిన తర్వాత మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నేను ఒకటి, మళ్ళీ మా చెల్లెలు వాళ్ళు ఒకటి, వీడికి క్లోజప్ ఫోటో ఒకటి, గ్రూప్ ఫోటో ఒకటి, ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ అమ్మకు పెట్టా, మళ్ళీ తర్వాత చాహనాకు పెట్టా. ఇంక అంతే. నాకు పెట్టుకోవడానికి మాత్రం ఓపికే రాలేదు. నేనే కాదు, మా చెల్లెలు వాళ్ళందరం మేము అందరము ప్లాన్ చేసుకుంది ఒకటి మెహందీ పెట్టుకోవడానికి. ఇద్దరు ముగ్గురికి వచ్చు, సో మేము టర్న్స్ తీసుకొని పెట్టుకుందాము మనకు మనమే అని అనుకున్నాము. ఆల్రెడీ ఇక్కడ మా అత్త వాళ్ళందరు కింద కూర్చొని పెట్టుకుంటున్నారు కూడా. సో సేమ్ అట్లనే అనుకున్నాం, కానీ మాకు ఇంకా అస్సలు ఓపిక రాలేదు. సరేలే ఇంకా ఆకునే చందమామ పెట్టేసుకొని పెట్టేసుకుందాం అని అనుకున్నాం. సో లాస్ట్లో నా మెహందీ అయితే అట్లా అయిపోయింది. అండ్ యా, వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చేసింది. నెక్స్ట్ వీడియో అయితే పెళ్లి కొడుకు నుంచి రిసెప్షన్ అండ్ పెళ్ళి మూడు కలిపి ఎడిట్ చేసి ఒకటే వ్లాగ్ పెడదాము అని అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్లో చెప్పండి నాకు. అట్లే పెట్టేనా అంటే డివైడ్ డివైడ్ చేసి పెట్టాలా అని ఆలోచిస్తున్నా. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, అంటే వీడియోగ్రాఫర్స్ ఇచ్చిన వీడియోస్ అన్నీ పెద్దవి కదా, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఉన్నవి. వాటిని ఇరవై నిమిషాలకి ఎడిట్ చేయడానికి నాకు సినిమా కనిపిస్తుంది. ఎనీవేస్, వీడియో ఎండ్ చేసే టైం వచ్చేసింది. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye guys, take care.